ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. చాలా సంవత్సరాల క్రితం ఒక ఊరిలో చారుమతి అనబడే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి రోజంతా గాలి కబుర్లు చెప్పుకుంటూ గడిపేసేది. తను ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెబుతూ ఉండేది. ఇలా చెప్పడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి గొడవలైపోయేవి. వాళ్ళమ్మ ఎంతగా తనను మందలించినా పట్టించుకునేది కాదు. ఒకరోజు ఆ ఊరికి తీర్థయాత్రలు చేస్తూ ఒక సాధువు వచ్చాడు. అతను చెప్పే ప్రసంగాన్ని వినడానికి చారుమతి అమ్మ బయలుదేరి ప్రసంగానికి వెళ్ళింది. అక్కడ ఉన్న ప్రజలందరూ స్వామివారికి తమ తమ కష్టాలను చెప్పుకుంటూ ఉన్నారు. సరే కదా అని చారుమతి వాళ్ళ అమ్మ కూడా ఆ సాధువు దగ్గరికి వెళ్ళి చారుమతికి తన తప్పు అర్థమయ్యేలా చెప్పమని కోరుకుంది. ఆ సాధువు మర్నాడు చారుమతిని తన దగ్గరికి తీసుకురమ్మని చెప్పాడు. మర్నాడు పొద్దున్నే చారుమతి వాళ్ళమ్మ చారుమతిని తీసుకుని ఆ సాధువు దగ్గరికి తీసుకువెళ్ళింది. ఆ సాధువు చారుమతికి కొన్ని ఎండుటాకులు తీసుకురమ్మని చెబుతాడు. రోజంతా ఆ ఎండుటాకులు ఊరంతా జల్లి రమ్మని చెబుతాడు. ఇంతేనా అనుకుంటూ చారుమతి ఆ ఎండుటాకులను ఊరంతా జల్లింది. దారిలో అందరితోనూ కబుర్లు చెప్పుకుంటూ తన పని పూర్తి చేసింది. సూర్యాస్తమయం అయ్యేసరికి మళ్ళీ చారుమతి, చారుమతి వాళ్ళ అమ్మ సాధువు దగ్గరికి వెళతారు. ఈ రాత్రికి నిద్రపోయి మళ్ళీ తెల్లవారగానే రమ్మని చెబుతాడు సాధువు. మర్నాడు పొద్దున్నే సాధువు, అమ్మా చారుమతి, నిన్న ఊరంతా జల్లిన ఎండుటాకుల్ని తీసుకురా తల్లి అని చెబుతాడు. వెంటనే చారుమతి ఊరంతా వెతకడం మొదలుపెట్టింది. సాయంత్రం దాకా ఊరిలో ప్రతి అంగుళం వెతికినా ఒక్క ఎండుటాకు కూడా దొరకదు. దిగులుగా చారుమతి సాధువు దగ్గరికి వెళ్ళి, స్వామి, నన్ను క్షమించండి, నాకు ఒక్క ఎండుటాకు కూడా దొరకలేదు అని తలదించుకుని చెబుతుంది. అప్పుడు సాధువు, చూసావా, మన మాటలు కూడా ఆ ఎండుటాకులు లాంటివే. ఒక్కసారి మన నోరు జారితే ఆ మాటలను మనం ఎన్నటికీ తిరిగి తీసుకోలేము అని చెప్పాడు. ఆ రోజు నుంచి చారుమతి గాలి కబుర్లు చెబుతూ తిరగడం మానేసింది. చక్కగా బుద్ధిగా చదువుకుంటూ ప్రయోజకురాలయ్యింది. శ్రీమాత్రే నమః.